ఓం మహాలక్ష్మీదేవి నమః. మనము ప్రతి సంవత్సరం మన హిందూ సాంప్రదాయం ప్రకారం శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం చేయడం అనేది ఆనవాయితీగా వస్తుంది. అయితే మనకి ఎన్నో వ్రతాలు ఉన్నాయి. ఒక్కొక్క వ్రతం ఆచరిస్తే ఒక్కొక్క విధమైన ఫలితాన్ని ఇస్తుంది. అయితే ఈ వరలక్ష్మి వ్రతాన్ని కనుక మనం ఆచరిస్తే, భక్తి శ్రద్ధలతో కనుక మనం అమ్మవారిని పూజిస్తే మనకి ఆయుష్ పెరుగుతుంది, ఐశ్వర్యం కలుగుతుంది, మన ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ సుఖ సంతోషాలు వర్ధిల్లుతాయి, మహాలక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. అసలు ఈ వరలక్ష్మి వ్రతము ఎలా స్టార్ట్ అయింది, ఫస్ట్ ఎవరు చేశారో మీకు తెలుసా? దీని వెనకాల ఉన్న కథ వచ్చేసి, ఒకప్పుడు శైవదేశం అనే ప్రాంతంలో చారుమతి అనే ఒక మహిళ ఉండేది. ఆమె తన భర్త, పిల్లలు, అత్తమామలతో కలిసి సుఖంగా, సంతోషంగా, ధర్మంగా బతికేది. ఆమె మహాలక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన భక్తురాలు. లక్ష్మీదేవి అమ్మవారిని ఎంతో భక్తి శ్రద్ధలతో, నియమ నిష్టలతో పూజిస్తూ అమ్మవారిని మెప్పు పొందేదన్నమాట. ఈ చారుమతి భక్తికి అమ్మవారు ప్రసన్నురాలై ఒకరోజు తన కలలో కనిపించి శ్రావణ మాసంలో, వచ్చే శ్రావణ శుక్రవారం నువ్వు నన్ను వారలక్ష్మి అమ్మవారిగా భక్తి శ్రద్ధలతో గనక నన్ను పూజిస్తే నీకు శుభం కలుగుతుంది. నీ భర్త, పిల్లలు, అత్తమామలు, నీ తల్లిదండ్రులందరికీ ఆయుష్ పెరుగుతుంది, నీకు ఐశ్వర్యం కలుగుతుంది, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది, సౌభాగ్యం కూడా కలుగుతుంది. భక్తి శ్రద్ధలతో కనుక నువ్వు నన్ను పూజ చెయ్యి అని చెప్తుంది. వారాలక్ష్మి అంటే వరాలు ఇచ్చే లక్ష్మీదేవి అని అర్థం. మనకి మొత్తము 8 అష్టలక్ష్ములు ఉన్నాయి. వాళ్ళు వచ్చేసి ఆదిలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధైర్యలక్ష్మి, గజలక్ష్మి, విద్యాలక్ష్మి, విజయలక్ష్మి, సంతానలక్ష్మి, ధనలక్ష్మి. ఈ 5 మంది అష్టలక్ష్ములు. ఈ వ్రతాన్ని ఎలా ఆచరించాలంటే ఫస్ట్ మనం పీట పెట్టుకోవాలి. పీఠం మీద అమ్మవారి విగ్రహం కానీ ఫోటో కానీ ఏదో ఒకటి పెట్టుకొని పక్కనే కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఆ కలశానికి పసుపు కుంకుమ పట్టియాలి. పట్టించి కలశాన్ని నీట్గా అలంకరించుకోవాలి. తర్వాత మనకి పూజకి పూలు కావాలి, నైవేద్యానికి పండ్లు కానీ ఏమన్నా పులిహోర కానీ చిత్రాన్నం కానీ ఇలా ఏవో ఒకటి నైవేద్యానికి అమ్మవారికి ఇష్టమైన నైవేద్యం లడ్డు కానీ పాయసం కానీ నైవేద్యం పెట్టాలి. అమ్మవారి ముందు దీపం వెలిగించాలి, అగరబత్తులు ఇవ్వాలి, అమ్మవారికి ఏదన్నా హారం అందుకు వెయ్యాలి. ఈ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించి ముత్తైదులకి కనుక మన తాంబూలం ఇస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఓం శ్రీ మహాలక్ష్మీదేవియే నమః.